భోగి అనే పదం ఎలా వచ్చింది, దాని గురించి మనం తెలుసుకుందాము. ఈ భోగి మంటలు వెనుక రహస్యం గురించి కూడా మనం తెలుసుకుందాము. సంక్రాంతి మనం పెద్ద పండుగగా జరుపుకునే 3 రోజుల సంక్రాంతి పండుగలో మొదటి రోజును మనం భోగి పండుగ జరుపుకుంటాం. దక్షిణాయనంలో సూర్యుడు రోజు రోజుకి భూమికి దక్షిణ వైపు కొద్ది కొద్దిగా దూరమవుతూ దక్షిణం అర్ధగోళంలో భూమికి దూరం అవడం వలన భూమిపై బాగా చలి పెరుగుతుంది. ఈ చలి వాతావరణాన్ని తట్టుకునేందుకు ప్రజలు సెగ కోసం బగబగ మండే చలి మంటలు వేస్తూ ఉంటారు. ఉత్తరాయణం ముందు రోజుకి చలి విపరీతంగా పెరగడం, ఈ చలిని తట్టుకునేందుకు బగబగ మండే మంటలు దక్షిణాయనంలో ప్రజలు తాము పడిన కష్టాలను, బాధలను అగ్నిదేవుడికి ఆహుతి చేస్తూ రాబోయే ఉత్తరాయణంలో సుఖ సంతోషాలను ఇమ్మని కోరుతూ వేసే మంటలు భోగి మంటలు అంటారని మనందరికీ తెలిసిందే. భోగి అనే పదం ఎలా వచ్చింది, దాని గురించి మనం తెలుసుకుందాం. ఈ భోగి పండుగ రోజున భోగి మంటలు ఎందుకు వేస్తారో వాటి పురాణ మరియు శాస్త్రీయ కారణాలు తెలుసుకుందాం. భుగ్ భగ అనే సంస్కృత పదం నుంచి భోగి అనే పదం వచ్చింది. భోగం అంటే సుఖం. పూర్వం ఈ దినమే శ్రీ రంగనాథ స్వామిలో గోదాదేవి లీనమైన భోగాన్ని పొందిందని దీనిని సంకేతంగా భోగి పండుగ ఆచారంలోకి వచ్చిందనేది మన పురాణ గాథ. దక్షిణాయనానికి చివరి రోజుగా భోగిని భావిస్తారు. అందుకే దక్షిణాయనంలో పడ్డ కష్టాలు, బాధలు భోగి మంటల రూపంలో అగ్నిదేవునికి సమర్పించి రాబోయే ఉత్తరాయణ కాలంలో సుఖ సంతోషాలను ప్రసాదించాలని కోరుకుంటారు. భోగి అనగానే చిన్నపిల్లల మీద రేగుపళ్ళు పోస్తారు. ఆ రోజున రేగుపళ్ళు కాస్త భోగిపళ్ళుగా మారిపోతాయి. రేగిపళ్ళను పిల్లల తల మీద పోయడం వల్ల శ్రీమన్నారాయణుడు దివ్య ఆశీస్సులు లభిస్తాయని భావిస్తారు. భోగి పండ్లు పోయడం వలన పిల్లల మీద ఉన్న చెడు దృష్టి తొలగిపోతుంది. తలపై భాగంలో బ్రహ్మరథం ఉంటుంది. భోగి పండ్లను పోసి దానిని ప్రేరితం చేస్తే పిల్లల్లో జ్ఞానం పెరుగుతుంది. పురాణాల ప్రకారం రేగి పండ్లను పదపరి ఫలం అని కూడా పిలుస్తారు. Shiva ప్రసన్నం చేసుకోవడానికి నరనారాయణులు బదరీ కావనంతో ఘోర తపస్సు చేశారట. ఆ సమయంలో దేవతలు వారి తలల మీద బదరీ ఫలాల్ని కురిపించారని చెబుతారు. ఆనాటి ఘటనకు ప్రతీకగా పిల్లలకు నారాయణుడిగా భావించి భోగి పండ్లను పోస్తే సాంప్రదాయం వచ్చింది. భోగి ముగిశాక సూర్యుడు దక్షిణాయనం నుండి ఉత్తరాయణానికి మరలుతాడు. ఆ రోజే మకర రాశిలోకి అడుగు పెడతాడు. సంక్రాంతి సూర్యుడి పండుగ కాబట్టి సూర్యుడిని పోలిన గుండ్రంగా రూపంలో ఎర్రటి రంగు కారణంగా దీనికి ఆర్కఫలం అనే పేరు వచ్చింది. సూర్య భగవానుడి ఆశీస్సులు పిల్లవాడికి లభించాలని సూచనగా ఈ భోగి పండ్లను పోస్తారు. కౌమార్యంలోకి అడుగు పెట్టడానికి ముందే అంటే 12 ఏళ్ల లోపు పిల్లలకు తలపై భోగిపళ్ళు పోయడం అలవాటు. ఈ మహావిష్ణువు వామన అవతారంలో బలి చక్రవర్తిని పాతాళంలోకి తొక్కిన పురాణ కథ మనందరికీ తెలిసిందే. అయితే తరువాత బలి చక్రవర్తికి పాతాళ రాజుగా ఉండమని ప్రతి సంక్రాంతి ముందు రోజున పాతాళం నుండి భూలోకానికి వచ్చి ప్రజల్ని ఆశీర్వదించమని వరం ఇవ్వడం జరిగింది. భోగి మంటల వెనుక రహస్యం ఏమిటి గురించి మనం తెలుసుకుందాం. బలి చక్రవర్తి రాకను ఆహ్వానించడానికి భోగి మంటలు వేస్తారని మన పురాణాల్లో చెప్పబడ్డాయి. కృష్ణుడు ఇంద్రుడికి ఒక పాఠం నేర్పుతూ గోవర్ధన పర్వతం ఎత్తిన పవిత్రమైన రోజు ఇదే. శాపంగా పరమేశ్వరుని వాహనమైన బసవయ్యని భూమికి పంపించి రైతుల పాలిట దైవాన్నిగా భూమికి దిగి వచ్చిన రోజు ఇదే అనే కూడా పురాణాల గాథ. సాధారణంగా అందరూ చెప్పేది ఇది చలికాలం కనుక వెచ్చదనం కోసం మంటలు వేస్తారని. కానీ నిజానికి భోగి మంటలు వెచ్చదనం కోసం మాత్రమే కాదు, ఆరోగ్యం కూడా. ధనుర్మాసం నెలంతా ఇంటి ముందు పెట్టిన గొబ్బెమ్మలను పిడకలను చేసి వాటిని ఈ భోగి మంటల్లో వాడుతారు. దేశీ ఆవు పేడ పిడకలను కాల్చడం వలన గాలి శుద్ధి అవుతుంది, సూక్ష్మక్రిములు నశిస్తాయి, ప్రాణవాయువు గాలిలోకి అధికంగా విడుదలవుతుంది. దానిని మనం పీల్చడం వల్ల ఆరోగ్యానికి మంచిది. చలికాలంలో అనేక వ్యాధులు వ్యాపిస్తాయి. ముఖ్యంగా శ్వాసకు సంబంధించిన అనేక రోగాలు పట్టి పీడిస్తాయి. వాటిని ఈ పీల్చడం వల్ల ఔషధంగా ఇది పనిచేస్తుంది. భోగి మంటలు పెద్దవిగా రావడానికి ఇందులో రావి, మామిడి, మేడిగ మొదలైన ఔషధ చెట్లు బెరళ్ళు వేస్తారు. అవి కాలడానికి ఆవు నెయ్యిని వేస్తారు. స్వస్తి. భోగి పళ్ళను పోయడంలోని ఆంతర్యం తెలుసుకుందాం. భోగి రోజున భోగి పళ్ళు పేరుతో రేగి పళ్ళను పిల్లల మీద పోస్తారు. రేగి చెట్టుకు బదరీ వృక్షం అనే సంస్కృత పేరు. రేగి చెట్టు రాగి పళ్ళు శ్రీ నారాయణ స్వామి ప్రతిరూపం. ఇది సూర్యునికి ప్రీతికరమైన ఫలం. సూర్యుని రూపం, రంగు, పేరు కలిగిన రేగుపళ్ళతో నాణేలను కలిపి పిల్లల తలపై పోస్తారు. వాటిని తలపై పోయడం వలన శ్రీ లక్ష్మీ నరసింహ నారాయణుల అనుగ్రహం మన పిల్లలపై ఉంటుంది అని పిల్లలకి ఉన్న దిష్టి తొలగిపోయి వారి ఎదుగుదలను తోడ్పడతాయి. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందరినీ కాపాడాలి శ్రీమన్నారాయణుడు. ఓం నమో వాసుదేవాయ నమః. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.